ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఏం జరిగింది? రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో బుధవారం నిర్వహించిన హనుమాన్ పూజా కార్యక్రమంలో దీక్షాదారులతో సహపక్తి భోజనం దీక్ష చేస్తున్న BRS working president KTR. Petrol ధరలతో మోదీ సర్కార్ దోపిడీ, మాక్సిమం టాక్సేషన్ మినిమం రిలీఫ్ తీరు, పెట్రోసిస్ రాష్ట్రాలకు అన్యాయం, కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ ఆశ్రమం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు న్యాయం చేసే విషయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టడంలో కూడా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి చోటు చేసుకుంది. అంటే జరుగుతున్న పరిస్థితికి సంబంధించి వాస్తవం ఏంది అనేది కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణకు పార్లమెంట్లో కనీసం తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణకు సంబంధించి గొంతెత్తి నినాదించడానికి కూడా భయపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఈ రాష్ట్రం నుండి చాలామంది ఉన్నప్పటికీ కూడా ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు జరుగుతున్న పరిణామం ఏంటి, వాస్తవాలు ఏంది అనేది కూడా ఆలోచించాలి. మన ప్రాంతీయ పార్టీలు కనుక మన రాష్ట్రంలో అధికారంలో ఉంటే మన తెలంగాణ గలం కానీ, దళం కానీ, బలం కానీ ఈ మూడింటి కోసం పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కానీ వీళ్ళందరూ పోరాటం చేసే ఆలోచనలో లేరు అనేది క్లారిటీగా కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే ఇంకేం చెప్తాం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది.